నన్ను వేదిక మీదకి పిలుస్తూ సినీ దర్శకుడు బాబ్జీ అని సంబోధించారు. అది నాకు సంతోషమే. కానీ ఇక్కడ ఈ సందర్భంలో ఈ వేదిక పైన ఈ ఊరిలో మీ అందరి ముందు మీ బిడ్డగా మీ సోదరునిగా నేను కోరుకునేది అది కాదండి. ఒక్క రోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా, వర్గరహిత స్వర్గమది నేస్తమా, అచట మానవతే విలసిల్లును మిత్రమా అనే ఒక గొప్ప సాంగ్ని, అద్భుతమైన పాటను, కమ్యూనిస్టు ఉద్యమ చరిత్రలో చిరకాలం ఉండిపోయే ఒక పాటను రాసే అదృష్టాన్ని, జ్ఞానాన్ని ఇచ్చిన కమ్యూనిస్టు బిడ్డగా నన్ను మీరు ఈ వేదిక మీదకి ఆహ్వానించారని చెప్పి నేను అనుకుంటున్నాను. సాంప్రదాయవాదులు కొన్ని పదాలు వాడుతుంటారు. ఈ జన్మకు ఇది ఒక వరం, నా జన్మ ధన్యమైంది, అటువంటి పదాలు ఇక్కడ వాడచ్చు లేదు, కానీ అవి రెండు కరెక్ట్గా నాకు సరిపోతాయి ఆ పాట కారణంగా. ఎక్కడికి పోయినా ఈరోజు నన్ను సినీ దర్శకుడు బాబ్జీ కంటే కూడా ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకు నేస్తామా అనే పాట రాసిన రచయితగా సంబోధిస్తూ, పిలుస్తూ, ప్రేమిస్తూ హక్కును చేర్చుకుంటాను. నిజంగా నా అదృష్టం అండి. ఇక్కడ కార్మిక చట్టాల గురించి, హక్కుల గురించి, వాటిని హరిస్తున్న అదృశ్య హస్తాల గురించి, ప్రత్యక్ష హస్తాల గురించి ఇక్కడ ఉన్న పెద్దలు, నాయకులు మాట్లాడినంత గొప్పగా, లోతుగా మాట్లాడే పరిజ్ఞానం నాకు లేదు. కానీ CITU జాతీయ మహాసభలు విశాఖపట్నం నగరం నడిబొడ్డున జరుగుతున్న వార్త విన్నప్పటి నుంచి, నేను ఎప్పుడో విద్యార్థిగా ఉన్నప్పుడు పాడుకున్న ఒక పాట ఎప్పుడు నా ప్రతిరోజు నా నాలుక పైన ఆడుతూనే ఉంది. పాట పూర్తిగా గుర్తులేదు, కానీ కార్మికులం శ్రామికులం తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, కార్మికులం శ్రామికులం తరతరాల దోపిడిలో నలిగిన కూలీలం, నలిగిన కూలీలం. గాలి నీరు భూమంతా మీ సొంతమా, అరే గాలి నీరు భూమంతా మీ సొంతమా, అరే గానుగెద్దు లాంటి బ్రతుకు మాకంకితమా, గానుగెద్దు లాంటి బ్రతుకు మాకంకితమా, గాలి నీరు భూమంతా మీ సొంతమా, గానుగెద్దు లాంటి బ్రతుకు మాకంకితమా. ఈ పాట ఎందుకు పాడానంటే, నేను విద్యార్థిగా ఉన్నప్పుడు, విద్యార్థి ఉద్యమాల్లో ఉధృతంగా తిరుగుతున్నప్పుడు, ఇదే వైజాగ్ మహానగరంలో ప్రజా నాట్య మండలి నిర్వహించిన పాటల శిక్షణా శిబిరంలో మొట్టమొదటిసారిగా ఈ పాట నేను నేర్చుకున్నాను.
అంటే అప్పుడు నేర్చుకున్నాను కాబట్టి అప్పటి నుంచి ఇంతవరకు ఈ వయసును, క్యాలెండర్లను లెక్కపెట్టి చెప్పడం కోసం నేను చెప్పట్లేదు. విద్యార్థిగా ఉన్నప్పుడు నేర్చుకున్నాను, యువజన ఉద్యమాల్లో ఉన్నప్పుడు నేర్చుకున్నాను, కమ్యూనిస్ట్ ఉద్యమంలో తీవ్రంగా తిరుగుతున్నప్పుడు నేర్చుకున్నాను, ప్రజా కళాకారునిగా ఒంటి మీద భుజం మీద గొంగలేసుకొని కాలికి గజ్జ కట్టుకొని చేతిలో డప్పు పట్టుకొని పాడుతున్నప్పుడు కూడా ఇదే పాటను పాడుకున్నాడు. ఇక్కడి నుంచి సినిమా పైన ఉన్న ప్రేమతో, అభిమానంతో సినీ పరిశ్రమలోకి వెళ్ళిన తర్వాత సినిమా కళాకారులు కూడా అప్పుడు పాడుకున్నాను, ఇప్పుడు పాడుకున్నాను, ఇప్పటికీ ఈ రోజు ఇక్కడ కూడా పాడుకుంటున్నాను. అంటే దీని అర్థం ఏంటి? ఆ రోజు ఉన్న సమస్యలు ఇంకా అలాగే ఉన్నాయని కదా అర్థం. ఆ రోజు ఉన్న కార్మికులపైన జరుగుతున్న దోపిడీలు ఇంకా జరుగుతున్నాయని కదా అర్థం. ఇంకా ఘోరంగా కార్మికుల హక్కులను రాక్షసంగా కాలరాసే దుర్మార్గులు, దుష్టులు రాజ్యమేలుతున్న ఈ రోజుల్లో నాలాంటి కళాకారులు సినీ పరిశ్రమలు ఉన్నప్పటికీ కూడా ఆ పాటను గుర్తు చేసుకొని ఇంకా ఇంకా పాడుతూనే ఉంటాం, పాడుతూనే ఉంటాం, పాడుతూనే ఉంటాం చెప్పడం కోసమని పాట పాడుతున్నాను. గాలి నీరు భూమంతా మీ సొంతమా, మీ సొంతమా? ఎవరైతే కార్మికుల హక్కులను కాలరాస్తున్నారో అంబానీ ఆదానిలారా, ఇది మీకు సొంతమా? సాధ్యం కాదు. ఇది పోరాటాల పురిటిగడ్డ. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ముందు గులాముల్లా వంగి వంగి సలాములు కొట్టుకుంటూ ఈ దేశంలో అడుగుపెట్టిన బ్రిటిష్ ముస్కర్లను ఈ దేశ పొలిమేరల నుంచి తరిమి కొట్టడం కోసం ఆ రోజు సాగిన మహోజ్వల స్వాతంత్ర పోరాటంలో వీరుల్లాగా పోరాడి విజృంభించిన వీర విప్లవ సింహం అల్లూరి సీతారామరాజు నడయాడిన గడ్డ ఇది. బ్రిటిష్ ముస్కరుడు రూదర్ఫర్డ్ను ఈ నేలపై నుంచే తరిమి తరిమి కొట్టిన గడ్డ ఇది. మనకు స్వాతంత్ర పోరాటం గురించి తెలుసు, ఆంగ్లేయుల గురించి తెలుసు, ఎక్కడి నుంచో వలస వచ్చారు ఈ దేశానికి అని తెలుసు. ఆంగ్లేయులు మన దృష్టిలో విలన్స్. మన గాంధీ, మన భగత్ సింగ్, మన రాజగురు, మన సుఖదేవ్, మన కర్తార్ సింగ్, వీళ్ళు మన హీరోలు. మన అల్లూరి సీతారామరాజు, వీళ్ళు మన హీరోలు. ఈ హీరోల గురించి మనకు తెలుసు. కానీ బ్రిటిష్, అంత పెద్ద బ్రిటిష్ పాలకులు, బ్రిటన్ నుంచి లండన్ నుంచి వచ్చిన బ్రిటిష్ పాలకుల పేరు చెప్పమంటే మనం ఒకే ఒక్క పేరు చెప్తాం, రూదర్ఫర్డ్. రూదర్ఫర్డ్ ఒక్కటే మనకు చాలా మంది తెలుసు. మా అజయ్ శర్మ గారు, ఇలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, గ్రంథాలు చదివి చరిత్రను చదివిన వ్యక్తులు, వారికి తెలిసేమో చాలా మంది పేర్లు. కానీ మాకు మాత్రం రూదర్ఫర్డ్ మాత్రమే తెలుసు. అజయ్ శర్మ గారు ఎలా తెలుసు అంటే, మా హీరో సూపర్ స్టార్ కృష్ణ గారు అల్లూరి సీతారామరాజు సినిమా తీశాడు కాబట్టి, ఆ సినిమాను చూశాం కాబట్టి, ఆ సినిమాలో రూదర్ఫర్డ్ ఈ గాలి మీ దేశానికి తీసుకొచ్చావా, ఈ భూమిని మీ దేశానికి తీసుకొచ్చావా, ఈ గాలి మాది, ఈ నేల మాది, ఈ భూమి మాది, నువ్వు ఎవర్రా రాస్కెల్ మిస్టర్ రూదర్ఫర్డ్ అని పదే పదే ఆ సినిమాలో 100కు 100 సార్లు పలికాడు కాబట్టి, అవి విన్నాం కాబట్టి బ్రిటిష్ వాళ్ళు, బ్రిటిష్ విలన్ అంటే ఎవరంటే రూదర్ఫర్డ్ అని మనకు తెలుసు. అటువంటి రూదర్ఫర్డ్ని తరిమి కొట్టిన గడ్డ విశాఖపట్నం గడ్డ.
నేను ఇందాక పాడిన పాట నేను మొట్టమొదటిసారి నేర్చుకుంది ఇక్కడే. నేను ప్రజానాట్య మండలి కళాకారుడిగా మొట్టమొదటిసారి కాదు, కానీ ప్రజానాట్య మండలి కళాకారుడిగా కార్యక్రమాలు చేస్తున్నప్పుడు పదే పదే ఈ నేలకు వచ్చి ఇక్కడికి ఈ విశాఖపట్నంకి వచ్చినప్పుడు, ఇక్కడ బస్సు దిగినప్పుడు, ట్రైన్ దిగినప్పుడు నేను వెంటనే నేలకు తలను ఆనించి ఓ దండం పెట్టుకున్నాను ఒక వ్యక్తికి. ఆ వ్యక్తి పేరు కూడా అల్లూరి సీతారామరాజే. నాకెందుకు చిన్నప్పటి నుంచి అల్లూరి సీతారామరాజు అన్న, భగత్ సింగ్ అన్న ఆ పేరు వింటే, ఆ పదం, ఆ అక్షరాలను చూస్తే ఒళ్ళు పులకరించిపోతుంటుంది. అవి విప్లవ భావాలు. అవి రావడానికి కారణం నా తల్లి ఎరుపు ఎర్ర ఎర్ర జెండా, ఎర్ర జెండా బిడ్డగా నేను ఈరోజు మీ ముందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను సినిమా దర్శకుడిగా రాలేదు. ఈ ఇంట్లో నుంచి బతుకు తెరువు కోసం సినీ పరిశ్రమలోకి వెళ్ళిన వ్యక్తిని ఈరోజు నా తల్లి ఇంట్లో, నా కుటుంబంలో పండగ జరుగుతుంటే ఈ తల్లి బిడ్డగా నేను రాకుండా ఎలా ఉంటానండి? వాళ్ళు పులకరిస్తూ నా సోదరుల మధ్య, నా సోదరి మధ్య, నా ఇంట్లో, నా కుటుంబంలో మా ఎరుపు తల్లి, ఎర్ర తల్లి, ఎర్ర జెండా తల్లి దగ్గర ఉన్నాను అని ఆనందంతో ఉన్నాను నేను ఇక్కడ. మిత్రులారా, మన దేశ సంపదను, మన దేశంలో ఉన్న ఖనిజ సంపదను, మన దేశంలో ఉన్న అటవీ సంపదను, మానవ సంపదను ఇద్దరు గుజరాతీలు అమ్ముతుంటే, ఇద్దరు గుజరాతీలు అమ్ముతుంటే ఇద్దరు గుజరాతీలు కొంటున్నారు. అడవులు కదా అమ్ముతున్నారు, ఫ్యాక్టరీలు కదా అమ్ముతున్నారు, పొలాలు కదా అమ్ముతున్నారు అని మనం అనుకుంటున్నారేమో. టోటల్ మన భారతదేశం మొత్తాన్ని అమ్ముతున్నారు. ఈ భారతదేశంలో ఉన్న మన సొంత ఇళ్లను కూడా అమ్ముతున్నారు, మన మిద్దెలను అమ్ముతున్నారు, మన గుడిసెలను అమ్ముతున్నారు, మన కొంపలను అమ్ముతున్నారు. మనం ఉన్న ఇల్లు కూడా మనవి కాకుండానే అమ్మి పారేస్తున్నారు. ఈ నేపథ్యంలో మీ అందరి సమక్షంలో మీ బిడ్డగా, మీ సోదరునిగా నేను ఒక పిలిపిస్తున్నాను. యాక్చువల్గా ఈ పిలుపు నేను కాదు, ఇక్కడ జరుగుతున్న CITU మహాసభలో అక్కడ మాట్లాడతారేమో అని. ఈరోజు సభలో ఇక్కడ మన బిడ్డడు, మన సోదరుడు తన చిరు ఆశలాగానో, ఒక నినాదం లాగానో, ఒక కోరికలాగానో ఈ పిలిపించానని చెప్పేసి అక్కడ చర్చ జరుగుతుందేమో, ఇక్కడి నుంచి ఆ పిలిపిస్తారేమో చెప్పేసి ఆ మాట మీ అందరి ముందు సభాముఖంగా చెప్తున్నారు. మరో స్వాతంత్రానికి మనం సిద్ధం కావాల్సిన సన్నాహం, సందర్భం, పరిస్థితి ఈరోజు ఉంది మిత్రులారా, సోదరులారా. అప్పుడు అంతే కదా, పొట్ట చేత పట్టుకొని వ్యాపారం కోసం వచ్చిన బ్రిటిష్ ముష్కరులు మనం దోచుకున్నారు. మన రాష్ట్రాలను, మన దేశాలను, మన గ్రామాలను.
Hello hello.
అలా వాళ్ళు వచ్చినప్పుడు మౌనంగా చూస్తూనే ఉన్నాం. వ్యాపారస్తులు కదా వస్తున్నారు, అమ్ముకుంటారు, పోతారులే అనుకున్నాం. వ్యాపారస్తులు కదా ఏదో చిన్న చిన్న షాపులు పెట్టుకుంటారు అనుకున్నాం. క్రమంగా మన దేశాన్ని ఆక్రమించుకున్నారు. 200 సంవత్సరాల పాటు మన దేశాన్ని పరిపాలించారు. మనల్ని బానిసలుగా బతకమన్నారు. వారిని మన దేశాన్ని తరిమి కొట్టడం కోసం ఎంతమంది వీరులను మనం ఉరికోయలకు ఎక్కించాం. భగత్ సింగ్, రాజగురు, సుఖదేవ్ లాంటి మన సోదరులు ఎంతమంది చిరుప్రాయంలో చిరునవ్వుతో ఉరికోయను ముద్దాడుతూ ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ నిలదీస్తూ నేల కొరికిపోయారు. మళ్ళీ మనలోంచి భగత్ సింగ్లు రావాలా, రాజగురు రావాలా, సుఖదేవులు రావాలా? మళ్ళీ మనం ఆ తుపాకీ కూడా ఆ బ్రిటిష్ ముష్కర్ల మాదిరిగా ఇప్పుడు వస్తున్న ఈ ఆదాని అంబానీ లాంటి బ్రిటిష్ ముష్కర్ల వారసుల తుపాకులకు తూటాలకు మళ్ళీ మన గుండెలను మనం ఎదురొద్దాలా, మన ప్రాణాలను అర్పించుకోవాలా? తప్పేలా లేదు చూస్తుంటే. తప్పనిసరిగా మరొకసారి మన దేశం బానిసత్వంలోకి వెళుతుందేమో అనిపిస్తుంది. వెళ్తుంది ఆల్రెడీ. ఆ ప్రస్థానం ప్రారంభమైంది. దయచేసి మీరు లోతుగా గమనిస్తే, లోతుగా అధ్యయనం చేస్తే, ఇటువంటి మహాసభలకు వచ్చి ఇక్కడ ఉన్న నాయకులు చెప్తున్న మాటలు వింటుంటే ఇది కేవలం సిపిఎం పార్టీ కోసమో CITU కోసమో పార్టీ ప్రచారం లాగానో కాదు, ఒక బాధతో జరుపుకుంటున్న మహాసభలు ఇవి. దేశ పరిస్థితి గురించి బాధపడుతూ జరుపుతున్న సభలు ఇవి. CITU జాతీయ మహాసభల పేరిట అక్కడ జరుగుతున్న చర్చలు, ఏమైపోతుంది ఈ దేశం, ఏమైపోతుంది మన వారసత్వం, ఏమైపోతుంది మన భారతీయుల భవిష్యత్తు అని చెప్పేసి, మన కార్మికుల భవిష్యత్తు అని చెప్పేసి, మన విద్యార్థి లోకం భవిష్యత్తు, మన పసి పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందని చెప్పేసి బాధపడడానికి ఈ సభలు జరుపుకుంటున్నారు మరో స్వాతంత్ర పోరాటం కోసం. నిజంగా నేను ఈరోజు ఏదో ఆవేశంగా చెప్తున్నాను కాదు, భారత్ చెప్తున్నాను, భయంతో చెప్తున్నాను. తప్పనిసరిగా మరొకసారి మరొక స్వాతంత్ర పోరాటం మనం చేయాల్సి వస్తుందేమో, దానికి సన్నాహంగా సిద్ధంగా ఉండాల్సి వస్తుందేమో అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నేనైతే రెడీగా ఉన్నాను. భగత్ సింగ్ లాగా ఉరికోయకు వెళ్ళడానికే సరే నేను రెడీగా ఉన్నాను. మీరు రెడీగా ఉంటారని అనుకుంటాను. ఉన్నారు కాబట్టి, మీలో ఆ భావాలు ఉన్నారు కాబట్టి ఈరోజు ఇక్కడ వచ్చారని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఆజాద్ శర్మ గారికి నేను ఒక విన్నపం చేస్తున్నాను. ఇక్కడున్న పార్టీ అభిమానులుగా, ఉద్యమ అభిమానులుగా, వామపక్ష అభిమానులుగా మేమందరం ఇక్కడ ఈ వేదిక వరకే మాట్లాడగలుగుతున్నాం. మీరు అక్కడ జరుగుతున్న CITU జాతీయ మహాసభలో మీరు మాట్లాడబోతున్నారు. అక్కడి నుంచి ఈ మహాసభల గురించి ఏదో మన పార్టీ కార్యక్రమంలో భాగంగా, మన ఉద్యమ ప్రస్థానంలో భాగంగా ఈరోజు జాతీయ మహాసభలు జరుపుకుంటామని మనం అనుకుంటున్నాం. కానీ ఎవరైతే ఆ నల్ల దొంగలు ఉన్నారో, ఎవరైతే మన విశాఖ ఉక్కును దోచుకోవడం కోసం కాసుకొని ఉన్నారో వాళ్ళంతా భయపడుతున్నారు. రాజా శర్మ గారు, ఇదొక సింబాలిక్స్. మరి మేము సినిమా, నేను ఒక సినిమా దర్శకుడిగా చెప్తున్నాను. ఏదన్నా ఒక మనం సినిమా కథ రాసుకున్నప్పుడు, సినిమా తీస్తున్నప్పుడు, సినిమా సన్నివేశాల చిత్రీకరణ జరుపుతున్నప్పుడు క్లైమాక్స్కు ముందు లేదా ఇంటర్వ్యూలకు ముందు ఒక సింబాలిక్ షాట్ను చూపిస్తాం.
కొన్ని సినిమాలలో హీరో ఇంట్రడక్షన్లోనే ఒక సింబాలిక్ షాట్ చూపిస్తాం. ఎప్పుడైతే సింబాలిక్ షాట్ వస్తుందో, ఎప్పుడైతే సింబాలిక్గా ఒక పాట వస్తుందో, ఎప్పుడైతే సింబాలిక్ షాట్ లాగా ఆ సినిమాలో ఉన్న ప్రధాన పాత్రలు లేదా హీరో లేదా బాధితులు ఒక ఇంటర్వెల్ బ్యాంకు చూపిస్తారో, ఇంటర్వెల్ తర్వాత నుంచి పోరాటం ప్రారంభమవుతుంది. ఆ సినిమాలో ఏదైతే సమస్య చూపిస్తామో ఆ సమస్య పరిష్కారం కోసం ఇంటర్వెల్ తర్వాత నుంచి సినిమా ముగిసే వరకు ఆ ప్రస్తావన కొనసాగుతుంది. నేను అదే అనుకుంటున్నాను. ఈరోజు విశాఖపట్నం గడ్డ మీద జరుగుతున్న ఈ మహాసభలు, CITU జాతీయ మహాసభలు, మా సినిమా భాషలో చెప్పాలంటే ఒక సింబాలిక్ షాట్ లాగా నేను భావిస్తున్నాను. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని మేము చిన్నపిల్లలు పాడుకున్నాం. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కని పోరాడి నినదించిందెవరు అని నేను 7th క్లాస్లోనో 8th క్లాస్లోనో పాడుకున్నా. అటువంటి విశాఖ ఉక్కును కాపాడుకోవడం కోసం మరొక్కసారి మరో స్వాతంత్ర పోరాటానికి ఈ సభలు పిలుపు ఇవ్వాలని చెప్పేసి CITU అభిమానిగా, ఒక వామపక్ష ఉద్యమ అభిమానిగా మేము కోరుతున్నాను. ఈ ప్రతిపాదనను సినిమా పరిశ్రమలో ఉన్న మన బిడ్డ, ప్రజానాట్య మండలి బిడ్డ, వామపక్షాల బిడ్డ వచ్చేసి ఒక విన్నపంలాగా ఈ సభా వేదిక మీద చెప్పారని చెప్పేసి అజా శర్మ గారు ఇక్కడ నాయకులు CITU సభలో ఒక ప్రతిపాదనగా వినిపించాల్సిందిగా కోరుకుంటున్నారు. నిజంగా ఇక్కడి నుంచి మరో స్వాతంత్ర పోరాటానికి మీరు పిలిపిస్తే ఎక్కడెక్కడ ఉన్న మేమంతా, ఎక్కడెక్కడ ఉన్న వామపక్షవాదులు, ఎక్కడెక్కడ ఉన్న వామపక్షాల బిడ్డలు, ఎక్కడెక్కడ ఉన్న ఎర్ర జెండా బిడ్డలు ఆ స్వాతంత్ర పోరాటంలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పండి. నేను కోరుకుంటున్నాను. ఇక్కడి నుంచి నేను ఈరోజు మీటింగ్ అయిపోగానే వెళ్ళిపోతున్నాను షూటింగ్ పని మీద. కానీ సభల ముగింపు రోజు CITU మహాసభలు ఎటువంటి పిలిపిస్తాయంటే నేను కోరుకుంటుంది మరో స్వాతంత్రానికి పిలుపు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇంకపోతే రెండోది మహా మిత్రులారా, CITU అనగానే అది కార్మికులకు సంబంధించిన సంస్థ. మేము కూడా కార్మికులమే. సినిమా పరిశ్రమలో ఉన్న నిర్మాతలు తప్ప నాలాంటి దర్శకులు, రచయితలు, పాటల రచయితలు, కెమెరామెన్లు, మేమంతా కార్మికులమే. మేమంతా సిఐటియులో భాగస్వామ్యమే, ఏఐటియుస్లో భాగస్వామ్యమే, కార్మిక సంఘాల్లో భాగస్వామ్యమే. ఇక్కడ చదువుకొని ఈ రాష్ట్రంలోనో దేశంలోనో ఎక్కడెక్కడో పల్లెటూళ్ళలో, గ్రామాలలో, పట్టణాలలో ఉండి చదువుకొని, విద్యాభ్యాసం చేసుకొని, విద్యాబుద్ధులు నేర్చుకొని, పొట్ట చేతు పట్టుకొని రకరకాల సంస్థలలో, రకరకాల ప్రాంతాలలో మేము జీవిస్తున్నాం. కొంతమంది ఉద్యోగాలు చేస్తున్నారు, కొంతమంది వ్యాపారాలు చేస్తున్నారు. నాలాంటి వాళ్ళు సినిమా పరిశ్రమలో సినిమా కార్మికులంగా మేము అక్కడ ఉంటున్నాం. జనగణమంతా జే జే పలికే సినిమా, జనగణమంతా జే జే పలికే సినిమా, జయ జయ ధ్వనులతో ఎదలను మీటే సినిమా, జగతి సిగలోన జాబిలమ్మ మన సినిమా, ప్రగతి వీణయ్యై పల్లవించెను సినిమా.
తరళ తరళ సౌహార్ద యవనికల వెలిగే సూర్యకిరణం, తరళ తరళ సౌహార్ద యవనికల వెలిగే సూర్యకిరణం, లలిత లలిత నవ పవన వీచికల కదిలే కలల గమనం. పంచేంద్రియానం సినిమా, ప్రపంచ జ్ఞానం సినిమా, వసంత సమీరం సినిమా, తుషార బిందువు సినిమా. సినిమా అంటే ప్రపంచానికి రాసే ప్రేమ లేఖ. సినిమా అంటే ప్రపంచానికి రాసే ప్రేమ లేఖ. సినిమా అంటే ప్రజల గుండెల్లో గీసే చిత్రలేఖ అని భావిస్తున్న వ్యక్తులం మేము. సినిమా అంటే మేము వ్యాపారంగా భావించట్లేదు. సినిమా అంటే కేవలం వినోదం కోసమో, ఉల్లాసం కోసమో, ఏదో ఆనందం కోసమో మేము ఇక్కడి నుంచి ఈ ఉద్యమాల నుంచి ఇక్కడ ఉద్యమకారులుగా, విప్లవకారులంగా పోరాటాల్లో ఉన్న మేము ఇక్కడి నుంచి సినిమా పరిశ్రమలకు వెళ్ళింది కేవలం ఆటపాటలతో ఆనందం కోసం కాదు. మానవ జాతిపైన, మనుషులపైన, ప్రజలపైన విపరీతమైన ప్రభావాన్ని చూపించే సినిమా మాధ్యమం నుంచి మేము ఏదైతే నేర్చుకున్నామో తల్లిదండ్రుల నుంచి, లేకపోతే ఉద్యమ నాయకుల నుంచి, రాజకీయ పాఠశాలలోకి వెళ్ళి విద్యార్థి ఉద్యమాల్లోనో, యువజన ఉద్యమాల్లోనో, ప్రజా నాట్యమండలిలోనో మేమైతే ఏదైతే నేర్చుకున్నామో దాన్ని ఎక్కువ మందికి చెప్పాలనుకుంటున్నాం. ఒక నాటకం వేస్తే ఈ విధంగా ఒక వేదిక మీద ఉంటాం, ఒక 100 మంది, 200 మంది, 1000 మంది ఉంటారు. లేదా ఒక పాట పాడితే ఒక 1000 మంది వింటారు. అదే మేము ఒక సినిమా తీస్తే లక్షలాది మంది, కోట్లాది మందికి వెళ్తుంది. కాబట్టి ఆ సినిమాను కేవలం వినోదం కోసమో, లేకపోతే ఉల్లాసం కోసమో, ప్రజలను రెచ్చగొట్టడం కోసమో, చెడగొట్టడం కోసమో తీస్తున్న పరిస్థితుల్లో అక్కడికి కూడా వెళ్ళి సినిమా పరిశ్రమను ప్రక్షాళన చేసి మన ఎర్ర జెండాతో వెండి తెరను ఎరుపుగా మార్చాలనుకుంటున్నాం, అరుణారుణంగా మార్చాలనుకుంటున్నాం. ఆ క్రమంలోనే మేము వెళ్ళాం. ఏదో బాబ్జీ అనే వ్యక్తి మన పార్టీలో పనిచేశాడు, అక్కడికి వెళ్ళాడు, ఏదో సినిమాలు తీస్తున్నాడు, అతను సినిమాలు తీసి విడుదల చేసినప్పుడు మనం అందరూ చూద్దాం అని దయచేసి అనుకోవద్దు. ఎందుకంటే నేను ఈ మధ్యకాలంలో చేసిన పోలీసు వారి హెచ్చరిక అని ఒక సినిమా తీశాను మిత్రులారా. కళా ప్రపంచం చైతన్యమే మా సాధన, ఉద్యమమే మా గీతం అనే ప్రజా నాట్య మండలి పొత్తిళ్లలోంచి సినిమా పరిశ్రమలోకి వెళ్ళినాం మేము. ఏదైతే ఇక్కడ నేర్చుకున్నామో ప్రజలను చైతన్యవంతం చేయడం కోసం సినిమా అనేది ఒక బలమైన సాధనం అనుకొని అప్పటికే మేము సినిమా పరిశ్రమలో ప్రవేశించినప్పుడు ఉన్న టి కృష్ణ గారు, మాదాల రంగారావు గారు వాళ్ళు తీసిన సినిమాలు, అప్పుడు వచ్చిన ఎర్ర సినిమాలు, ఆ తర్వాత కూడా క్రమంలో టి కృష్ణ మెమోరియల్స్ నుంచి నాగేశ్వరరావు గారు, ఈతరం ఫిలిమ్స్ నుంచి బాబురావు గారు, వీళ్ళందరూ తీసిన సినిమాలు చూసి ఉత్తేజపూరితమై ప్రజానాట్య మండలి కళాకారులుగా ఇక్కడ మేము భూమి భాగతమో రాజకీయ భాగతమో వేస్తుంటే ఒక 1000 మంది మాత్రమే చూస్తున్నారే, అదే సినిమాకు లక్షలాది మంది వస్తున్నారే. ఏ లక్ష్యంతో అయితే మనం ఒక కళారూపాన్ని తయారు చేస్తున్నామో ఆ కళారూపం యొక్క లక్ష్యం విస్తృతంగా ఇంకా ఎక్కువగా ఎక్కువ మందికి, లక్షలాది మందికి, కోట్లాది మందికి వెళ్ళాలంటే సినిమా కదా కరైన మార్గం అని చెప్పేసి నేను సినిమా పరిశ్రమలోకి వెళ్ళాను.
మేము వెళ్ళిన కొత్తలో నేను అసిస్టెంట్ డైరెక్టర్గాను ఇంకా డైరెక్టర్ కాకముందు ఎర్ర సినిమాలను బాగా ఆడే పరిస్థితి ఉంది. అభ్యుదయ చిత్రాలను బాగా చూస్తున్నారు. దాన్ని ఆ పదం వాడొచ్చు లేదో, అదృష్టం దురదృష్టం పదాలు మనం వాడకూడదు కాబట్టి అది ఆ పదం వాడను. కానీ నేను దర్శకుడు అయ్యటానికి ఎర్ర సినిమాలను ఎవరు చూడటం లేదు, ఎవరు కొనటం లేదు. మరి నేను వచ్చింది ఎర్ర సినిమాలు తీయడానికి, అభ్యుదయ చిత్రాలను తీయడానికి, ఉద్యమ చిత్రాలను తీయడానికి. ఏదైతే నేను ప్రజా నాట్య మండలిలో నేర్చుకున్నానో, వామపక్ష ఉద్యమంలో నేర్చుకున్నానో అటువంటి సినిమాలు చేసి ప్రజలను చైతన్యవంతం చేసే సినిమాలు తీయాలి అని నేను అనుకున్నాను కదా. మరి ఇక్కడ ఏంటి పరిస్థితి? ఎర్ర సినిమాలతో ఎర్ర కథలు రాసుకొని బైండ్లు తీసుకొని వెళ్తే ఏ నిర్మాత ముందుకు రావట్లేదు. ఏదో కష్టపడి సినిమాలు ఇస్తే ఏ డిస్ట్రిబ్యూటర్ కొనటం లేదు, ఎవరు థియేటర్ కూడా ఇవ్వట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలని చెప్పేసి తపన పడుతూ నానా అవస్థలు పడుతూ మొత్తానికి ఈ మధ్య చేసిన పోలీసు వారి హెచ్చరిక సినిమాలో చాలా జాగ్రత్తగా అందరికీ నచ్చే కమర్షియల్ ఎలిమెంట్స్తో అందరికీ కావాల్సిన పాటలు, డ్యూయట్స్, ఫైట్స్, క్రైమ్ అన్నీ పెడుతూ ఎవరైతే ఎర్ర సినిమాలను కొనరో, ఎవరైతే విప్లవ చిత్రాలను ఆదరించరో, ఎవరైతే విప్లవ చిత్రాలు, అభ్యుదయ చిత్రాలు, ఎర్ర కమ్యూనిస్టుల సినిమాలు బయటికి రాకుండా చేయాలి, విడుదల చేయకుండా చేయాలి, వాళ్ళకు థియేటర్లు ఇవ్వకూడదు, వాళ్ళకు డిస్ట్రిబ్యూషన్ చేయకూడదని కొంతమంది దుర్మార్గులు, దోపిడీదారులు.
ప్రొఫెసరు KS Chalam.